ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పట్టణ పరిధిలోని స్థానిక బోసుబొమ్మ సెంటర్ డాక్టర్ చెన్నారెడ్డి హాస్పిటల్ నందు తెలంగాణ రాష్ట్రం వేంసూరు మండలం బీరాపల్లి గ్రామానికి చెందిన కిన్నెర లిఖిత రక్తహీనత బాధపడుతూ చికిత్స పొందుతుంది. ఆమెకు అత్యవసరంగా ఏబీ పాజిటివ్ బ్లడ్ అవసరం కాగా తిరువూరు హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూపు మద్దిబైన నరేష్, సమైక్య ప్రెస్ క్లబ్ అధ్యక్షులు ఫోన్లో సంప్రదించారు. వెంటనే స్పందించిన నరేష్ గ్రూప్ సభ్యులైన ప్రవీణ్ రాజాకి తెలుపగా క్షణాల వ్యవధిలో హాస్పిటల్కు వచ్చి బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో చెన్నారెడ్డి హాస్పిటల్ అధినేత doctor Uyyuru Chennareddy, helping hands group సభ్యులు మర్సకట్ల కుమార్, సీనియర్ న్యాయవాది మరియు సమైక్య press club legal adviser, Tiruvuru comedy star Fazal Bhai, helping hands గౌరవ అధ్యక్షులు Malladi Suryaprakashrao, Madipalli Rambabu, hospital manager Nageswararao, lab technicians Chakri, Ravuri Ramakrishna, Maddibaina Naresh, hospital సిబ్బంది చాట్ల కోటి, అజయ్ పాల్గొన్నారు. అత్యవసర సమయంలో ఫోన్ చేసిన వెంటనే తక్షణం స్పందించి హాస్పిటల్కి వచ్చి బ్లడ్ డొనేట్ చేసిన ప్రవీణ్ రాజాకి డాక్టర్ ఉయ్యూరు చెన్నారెడ్డి మరియు లిఖిత కుటుంబ సభ్యులు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పట్టణ పరిధిలోని స్థానిక బోసుబొమ్మ సెంటర్ నందు డాక్టర్ చెన్నారెడ్డి గారి హాస్పిటల్ నందు తెలంగాణ రాష్ట్రం వేంసూరు మండలం బీరాపల్లి గ్రామానికి చెందిన కిన్నెర లిఖిత రక్త శాతం చాలా తక్కువగా ఉండటం వల్ల తిరువూరు హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్ మమ్మల్ని సంప్రదించడం జరిగింది. మా డోనర్ యలగందల ప్రవీణ్ రాజాకి తెలపగా హాస్పిటల్కి వచ్చి బ్లడ్ డొనేట్ జరిగింది. ఈ కార్యక్రమంలో డాక్టర్ చెన్నారెడ్డి గారు మరి మా హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్ సభ్యులు పాల్గొన్నారు. పేదల వైద్యులుగా పేరున్న డాక్టర్ చెన్నారెడ్డి గారికి చుట్టుపక్కల గ్రామాలే కాక మరి తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా ఎంతో మంది అనేక మంది వ్యాధిగ్రస్తులు, షుగర్ వ్యాధి పేషెంట్లు చూపించుకోవడం జరుగుతుంది. వారికి ఎన్నో సేవా కార్యక్రమాలు మా వెనక నుండి ప్రోత్సహిస్తున్నారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. చెన్నారెడ్డి గారి హాస్పిటల్ యజమాన్యానికి, డాక్టర్ చెన్నారెడ్డి గారికి పేరు పేరున ధన్యవాదాలు.